హాయ్ అండి అందరికీ. మీకు గనక నా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Guppedantha Manasu సీరియల్లో ఏం జరిగిందో చూద్దాం. వసుధార రిషిని తలుచుకుంటూ, ఎన్నిసార్లు ఎన్నెన్ని గొడవలు జరిగాయి సార్ మన ఇద్దరి మధ్య, అవన్నీ గాలివానల్లా వచ్చి వెళ్ళిపోయాయి. చిన్నవేంటి పెద్ద పెద్ద తగాదాలే అయ్యాయి. అయినా మనం ఇట్టే ఎంత ఈజీగా కలిసిపోయాం. ఇప్పుడు మాత్రం మనం కలవలేకపోతున్నాం. అసలు ఏంటి సార్ అని దీనంగా ఆలోచిస్తూ, ఒకవైపు రిషి కూడా వసుధార గురించి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఫోన్ని చూస్తూ, నిన్నెలా మర్చిపోవాలి, నువ్వైనా చెప్పవా? ఎన్నో జ్ఞాపకాలు పంచుకుని ఇప్పుడు ఇలా మిగిలిపోయాం, ఏంటిది అని రిషి ఒక్కటే ఆలోచిస్తూ ఉంటాడు. జగతి అలానే మహేంద్ర మాట్లాడుకుంటూ దేవయాని గురించి జగతి మహేంద్రతో అంటూ ఉంటుంది. అసలు దేవయాని అక్క వసుధార దగ్గరికి ఎందుకు వెళ్ళింది, వెళ్ళి ఏం చేసింది? రిషి వెళ్ళి వచ్చిన మన ఇద్దరికి ఏం చెప్పలేదు కదా, ఏమై ఉంటుంది మహేంద్ర అని అడుగుతుండగా, ఏమై ఉండదులే జగతి. రిషి వసుధారకు డాట్ అనే మెసేజ్ పెడతాడు. అది చూసిన వసుధార, ఏంటి రిషి సార్ నాతో ఏమన్నా మాట్లాడాలనుకుంటున్నారా అనుకుంటుంది. కానీ రిషి మాత్రం వసుధార జ్ఞాపకాల నుండి ఎలా బయటికి రావాలా అని ఒకటే ఆలోచిస్తూ ఉంటాడు. తనకి మాత్రం వసుధార ఎప్పటికీ గుర్తు వస్తూనే ఉంటుంది. రిషి దారలు అనే పేరు మాత్రం తన చెవిలో ఎప్పుడు వినబడుతూనే ఉంటుంది. రిషి అలానే వసుధార ఇద్దరూ కూడా ఒకరికొకరికి తెలియకుండానే వాళ్ళిద్దరూ ఎప్పుడూ కలుసుకుని చెరువు దగ్గరికి వస్తారు. వసుధార ఇలా అనుకుంటూ ఉంటుంది, రిషి సార్ మనిద్దరిది ఎంత అందమైన పరిచయం, ఇక్కడికి ఎప్పుడు వచ్చినా మన ఇద్దరం వచ్చేవాళ్ళం, కానీ ఇప్పుడు నేను ఒక్కదాన్నే రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ మన ఇద్దరికి ఎన్నెన్ని జ్ఞాపకాలు ఉన్నాయి అని ఒక కాగితాన్ని తీసి దాని మీద మేమిద్దరం ఎప్పుడు కలిసే ఉండాలి, తొందరలో మేమిద్దరం కలవాలి, పంచభూతాలారా మీరందరూ ఏకమయ్యి రిషి సార్కి తనంతట తనే నిజం తెలుసుకుని మేమిద్దరం కలిసేలాగా చేయండి అని కోరుకొని పడవలాగా చేసి ఆ చెరువులో వదులుతుంది. అప్పుడు రిషి కూడా కాగితం మీద రాస్తూ, వసుధార లేనిదే నా జీవితంలో నాకేం కోరికలు ఉంటాయి అని ఖాళీగా ఉన్న కాగితాన్ని పడవలాగా చేసి అదే చెరువులో వదులుతాడు. రెండు పడవలు కూడా ఒకదానికొకటి ఆనుకుని ఉంటాయి. అప్పుడు రిషి వసుధారలు వాటి వైపు చూసి చాలా సంతోషిస్తారు.